అమ్మ పాయసాన్న ప్రియా అన్నారు. ఈ పాయసాన్నము డాకినేశ్వరి మాతకి ఇష్టము. ఆ మాతని తలుచుకుని లలితామాతకి పాయసాన్నం పెడితే అదే ఔషధంగా మారుతుంది. ఈ డాకినేశ్వరి మాత మనకి ఎలా లభిస్తుంది? మనకి ఆ చిత్రాలు, ఫోటోలు, విగ్రహాలు ఉండవు కదా అని మనకి సందేహం వస్తుందని లలితామాత యొక్క ప్రతిరూపాలే ఇవన్నీ గనక అక్కడ ఉన్నటువంటి ల డాకినేశ్వరి మాతని తలుచుకుని లలితాదేవికి నైవేద్యం పెడితే అదే ఔషధంగా మారి ఆరోగ్యాన్ని చక్కగా ఇస్తుంది. అలా నివేదనలు విశేషమైనవి. ఆ భగవంతుని దృష్టి పడితేనే దాంట్లో శక్తి వస్తుంది, అది నైవేద్యంగా మారుతుంది, ప్రసాదంగా మనకి అనుగ్రహిస్తారు అని మనం తెలుసుకుంటున్నాం. అలాగే అన్నం వండుకొని తింటాం మనం. ఆ వండుకొని తింటే వచ్చేటువంటి శక్తి లౌకికమైనది. ఆ అన్నాన్ని భగవంతుడికి నైవేద్యంగా పెడితే అది భగవంతుడి అనుగ్రహంగా ప్రసాదంగా మారి మనకి ఔషధంలాగాను శక్తిని, సర్వశక్తుల్ని ఇచ్చి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కూడా ఇవ్వగలిగేటువంటి శక్తి ఆ నైవేద్యంలో ఆ భగవంతుని అనుగ్రహ రూపంలో మనకి వస్తుంది. అందుకని మనము తింటున్నాము, ఇది తింటున్నాము, మనం వండుకున్న తినమే కదా, అన్నమే కదా అక్కడ పెట్టాము, అదే తింటున్నాం కదా, దీంట్లో ఏం తేడా ఉంది అని అజ్ఞానముతో అనుకుంటామని మనకి చక్కని విశ్లేషణ అర్థము మనకి చెప్తున్నారు. అందుకని సూర్య నమస్కారాలు చెయ్యండి అంటారు. సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యప్రదము అని చెప్తారు. సూర్య నమస్కారాలు ఎక్కడ చేయాలి? సూర్యుని దగ్గర, సూర్యుడికి సూర్యుని కాంతిలో ఆరు బయట చెయ్యాలి. అప్పుడు ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే సూర్యునిలో నుండి వచ్చేటువంటి ఆ కాంతిలో మనకి కావలసినటువంటి విటమిన్లు, ఆరోగ్యాన్ని కలిగించేటువంటి శక్తి ఆ ఆ సూర్యుని కాంతిలో ఉంది గనక కాసేపు అక్కడ ఉండి ఆ కాంతిలో ఉండి సూర్య నమస్కారాలు చేస్తే ఆ భగవంతుని స్మరణకి, తర్వాత మరి ఇక్కడ ఆ స్మరణకి మళ్ళీ ఆ ఆ కాంతిని మనకి ఇస్తున్నాడు కదా, ఆ కాంతిని శరీరం స్వీకరిస్తుంది కదా, ఆ శరీరం యొక్క ఆ కాంతి యొక్క శక్తి చేత శరీరము ఆరోగ్యాన్ని పొందుతుంది. అందుకనే సూర్య నమస్కారాలు చెయ్యండి అంటారు. మరి సూర్య నమస్కారాలు సూర్యుడికి ఎదురుగుండా కాంతిలో ఆరు బయట చేస్తే ఆ ఫలితం వస్తుంది. కానీ సూర్య నమస్కారాలు గదుల్లో తలుపులు వేసుకొని చేస్తే ఆ శక్తి రాదు.
మరి దానికి దీనికి తేడా ఉంది కదా. మేము చేస్తున్నాం అంటే ఫలితం ఏది అంటే దేన్ని ఎలా చేయాలో వాళ్ళు నిర్ణయించి చెప్పారు మన పెద్దలు. మనకి వాళ్ళు చెప్పినటువంటి విధానంలో మనం చేస్తే ఫలితాలు మనకి వస్తాయి. కానీ ఏ మరి మనం చెప్పిన విధానంలో చెయ్యకపోతే మనకి ఫలితాలు రాలేదంటే ఎలా వస్తాయి? రావు. అందుకని శక్తిని పొందాలి అంటే సూర్యకాంతిలోని శక్తిని పొందాలి అంటే సూర్యకాంతిలో చెయ్యాలి. అలాగే సుభగవంతుని శక్తిని మనం పొందాలి అంటే మనం వండుకున్నటువంటి ఆ నైవే ఆ అన్నాన్ని, ఆ పదార్థాల్ని భగవంతుడి దగ్గర పెడితే ఆ భగవంతుని దృష్టి పడితేనే ఆ శక్తి దాంట్లోకి వస్తుంది అని మనకి తెలియజేశారు. అదే భగవంతుడి అనుగ్రహంగా మనకి వస్తుంది. ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే అన్నీ ఉంటాయి, అన్నీ మనకి సమకూరుతాయి. మా ఇటు బలము ఆరోగ్యము ఉంటుంది, అటు జ్ఞానము వస్తుంది. అన్నీ ఇహానికి పరానికి కావాల్సినవి అన్నీ కూడా భగవంతుడు మనకి అనుగ్రహం చేత అందిస్తాడు. అదే ప్రసాదానికి మనము వండుకున్న అన్నానికి తేడా. ఇవన్నీ కూడా మనకి ఋషులు చెప్పిన ఏది కూడా అబద్ధము కాదు, పుక్కిటి పురాణాలు కాదు, చేదస్తాలు కాదు. ఇవన్నీ కూడా సైన్స్. అంటే ఇప్పుడు వీళ్ళకి సైన్స్ పరంగా చెప్తే అర్థమవుతుంది, లేకపోతే వ్యర్థం అంటారు. అందుకని అన్నీ వాళ్ళు ఆలోచించే చక్కగా మనకి ఋషులు మనకి అందించారు. అన్నీ వాళ్ళు అంత కష్టపడి అందిస్తే మనం దాన్ని అందుకుని అనుభవించడానికే మనకి కష్టంగా ఉంటుంది. అలా మన తత్వాలు వేరు, దేవత దేవతా తత్వాలు వేరు, మన తత్వం వేరు, పశుతత్వం వేరు. పశుతత్వానికి మనకి ఒకటే అంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోము. ఎందుకంటే పశువులు అజ్ఞానంతో ఉంటాయి, మనం జ్ఞానంతో ఉంటాము అని అనుకుంటాం. మరి ఈ జ్ఞానము లౌకిక జ్ఞానము. ఈ లౌకిక జ్ఞానములో ఉన్నటువంటి మానవులకి, మానవతత్వానికి, మరి నా ఆధ్యాత్మిక జ్ఞాన జ్ఞానంతో ఉన్నటువంటి దేవ దైవతత్వానికి అలాగే తేడా ఉంటుంది. అందుకని ఆ దైవతత్వం మనకి ఆ అనుగ్రహానికి రావాలి అంటే మనం చేయాల్సిన పనులు చేయాలి. సహస్రం చదివేటప్పుడు కూడా అక్కడ మనం చదివేటప్పుడు ఇంత ఇప్పటిదాకా రైలు బండిలాగా వెళ్ళిపోయింది. ఇప్పుడు రైలు బండి వెళ్తున్నా దానికి ఎన్ని పెట్లు ఉన్నాయి, దానికి ఎన్ని కిటికీలు ఉన్నాయి, ఎన్ని ఎంతమంది మనుషులు ఉన్నారు అనేటువంటి దృష్టిని మనకి కలుగజేశారు. అలాగే ఇక్కడ విశుద్ధి చక్ర విశుద్ధి చక్ర నిలయ అన్నప్పుడు ఆ చక్రము డాకిని డాకినేశ్వరి అధిదేవత, పాయసాన్న ప్రియ, ఖట్వాంగాది ప్రహరణ, ఈ నామాలన్నీ కూడా మనం చదువుతుంటే ఆ అమ్మ ఆయుధాలు, అలా అమ్మ స్థితి, అమ్మ రంగు, అమ్మ ఉండేటువంటి చక్రము, ఆ దళాలు అవన్నీ కూడా మనకి భావనలోకి వస్తాయి. ఆ భావన మాత్ర సంతుష్ట అంటారు. అమ్మ మనము భావనతో చేస్తే చాలు, అమ్మ సంతోషిస్తుంది. విశుద్ధి చక్ర నిలయ అయినటువంటి డాకినేశ్వరి దేవికి పాయసాన్న ప్రియ అయినటువంటి తల్లికి పాయసాన్నం ఇష్టము కదా అని మనం చదివేటప్పుడు ఆ పాయసాన్నాన్ని అమ్మకి అర్పిస్తున్నట్టుగా, నైవేద్యం పెడుతున్నట్లుగా భావించవచ్చు. భావించినట్లయితే అమ్మ ఎంతో సంతోషిస్తుంది, తృప్తి పడుతుంది. మానవులకైతే మా ప్రత్యక్షంగా పెడితేనే తృప్తి. దేవతలకి మనము భావన చేస్తే చాలు, వాళ్ళు ఆనందిస్తారు, తృప్తి పడతారు, మనకి అనుగ్రహాన్ని ఇస్తారు. తప్పకుండా మంచి మనము పొందినటువంటి ఫలితాలు మంచి ఫలితాలు ఉంటాయి. ఆ దీంట్లో చెప్పినటువంటి విధంగా మనకి భావన మాత్రంగానే ఫలితాలు కూడా కలుగ చేస్తుంది అమ్మ అని మనకి చెప్తున్నారు. మరి అందరూ దేవుళ్ళే, గణపతి దేవుడే, విష్ణువు దేవుడే, విష్ణువు యొక్క స్వరూపం అని కూడా చెప్తారు. విష్ణువుకి తులసి దళం ఇష్టమైతే గణపతికి విష్ణు తులసి దళంతో చేయకూడదు అంటారు. అంటే వినాయక చవితి రోజున మాత్రం చెయ్యొచ్చు అని చెప్తారు. అలాగే మరి ఆదిత్యుడికి అంటే సూర్యుడికి మారేడు దళంతో చెయ్యకూడదు అంటారు. అన్ని పద్ధతులు దేనికి ఏది ఎందుకు చెప్తారో మనకి తెలియదు. ఆ చెప్పింది మనము విని చక్కగా ఆచరించినట్లయితే మనకే మంచి అనుభవాల్ని భగవంతుడు ఇస్తాడు. అటువంటి విశుద్ధి చక్ర నిలయ అయినటువంటి తల్లి మనకి రక్తవర్ణ త్రిలోచన కట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా అని ఇక్కడ వరకు మనకి అర్థం చే తెలుసుకున్నాం. త్వక్కుకి అధిపతి అని కూడా మనం తెలుసుకున్నాం. అటువంటి ఢాకినీశ్వరి మాత ఈ విశుద్ధి చక్రానికి నిలయం అయినటువంటి నిలయంగా ఉన్నటువంటి మాత ఢాకినేశ్వరి. అటువంటి ఈ విశుద్ధి చక్ర నిలయ అయినటువంటి అధిపతి అయినటువంటి ఢాకిని ఢాకినీశ్వరి మాతకి మనం నమస్కారం చేసుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.